ఇప్పుడే షాప్ దగ్గరికి వచ్చి షాప్ అయితే ఓపెన్ చేసామండి. ఇంక ఇదంతా ఉప్పు అయితే పడిపోద్ది బల్లాన్ని. ఇవన్నీ తుడవాలన్నమాట రాగానే. ఉప్పు అది ఎన్ని రోజులైనా ఆరదు, చెమ్మ అలాగే ఉండిద్ది అనమాట. అయితే ఇంక ఇదంతా తెలుస్తుంది. టిఫిన్ చేసేపోయావా? బాబాయ్ టిఫిన్ పెట్టాడు ఇవాళ, నేను టిఫిన్ చేయలే. ఇంకా ఇదంతా ఆకులు తడవాలి ముందు రోడ్డు అంతా. ఇంక ఈ చివరి నుంచి మనం కారు పెట్టాం కదా, ఆ చివరి వరకు తుడవాలన్నమాట. ఇవన్నీ ఆకులు రాలిపోతాయి. ఈ లోపు మనం ఇవన్నీ తుడుద్దాం. ఈ తెల్ల బల్ల తీసుకోకుండా ఉండాల్సింది. తెల్ల బల్ల ఇది తెల్లది కదా, బాగా కనబడుతుంది. ఇంకా ఈ బల్ల అయితే బయట పెట్టేసి ఇంకా సరుకు అంతా తీసుకొచ్చి సర్దుకోవాలన్నమాట మనం. షాప్ అంతా కూడా ఇప్పుడు సర్దేసామండి. మొత్తం సర్దాం, ఇంకా తేవాలి. ఈ తక్కువ ఉన్న ఐటమ్ అంతా కూడా ఫుల్ చేయాలన్నమాట తీసుకొచ్చి. లోపల బస్తాల్లో ఉన్నాయి అవన్నీ కొంచెం చెరిగి తీసుకొచ్చి ఇంకా ఇట్లా ఖాళీ అయిన చోట ఫుల్గా పెట్టాలి. ఈ ఉప్పు చేపలు ఒకటి, ఈ చప్పటి సావడాలు ఇవన్నీ లోపల ఉన్నాయి తీసుకొచ్చి మళ్ళీ సర్దాలన్నమాట ఇంకో ట్రిప్. ఈలోపు మనం సర్లే టిఫిన్ చేసి సర్దామని ఆగాం. వేసావా? వేసేయి. ముందు ఒకటి అయిపోయి వేసేమను.
ఏమిటి కోడిగుడ్డ?
గుడ్డడ్డు ఒకటి, రెండు మామూలు అట్లు ఒక ప్లేట్లో పెట్టేసి ఇచ్చేయి. నాకు టీ ఇచ్చేయి, తాగుతా. నాకు కాదు టిఫిన్ ఆమెకి.
ఏం పచ్చడి తింటావు నువ్వు? పచ్చడి.
నేనే పచ్చడి తినను.
అదేంటి?
నాకు అలవాటు లేవు పచ్చడి తినే అలవాటు.
మామిడికాయ పచ్చడి, టమాటా, ఉసిరికాయ, గోంగూర ఏమి తినవా?
ఉండయి.
ఆ?
ఉండయి, ఇంట్లోనే ఉండయి.
నీకు ఏది ఇష్టమో అది చెప్పు చాలు. ఉన్నాయా లేవా అని నేను అడగలా.
నాకు బాగా మామిడికాయ ఇష్టం, మామిడికాయ పండు మిరపకాయ.
మామిడికాయ పండు మిరగాయ. సరే అయితే
ఏ 30 రూపాయలు.
అట్లేసేయమను, ఏమిచ్చేయి, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి వేయమను.
ఈ 5 రూపాయలు సరిపోయింది నీకు, నాకు బాకీ లేదు.
దీంతో చెల్లైపోయింది, దానికి ఇవ్వాలి నీకు.
ఎందుకో బాకీ మళ్ళీ
మంచిది.
ఏ దానికి దానికి చేతి తెలుసుకోవాలి.
ఇంకా నేను టీ తాగిన తర్వాత బాబాయ్ అయితే వేడివేడిగా ఒక గుడ్డట్టు రెండు మామూలు అట్లు వేసాడు, వేసి తీసుకొచ్చాడండి.
భలే ఉంది టేస్ట్.
ఇంకా ఏమైతే తినేస్తుంది.
కారపొడి సూపర్గా ఉంది, ఇంట్లో చేసిన కారపొడి.
అల్లం పచ్చడి వేయలేదా?
చేయలేదండి. లేదా? మరి
ఉందా? నువ్వు తినవే, కారప్పొడి వేసాడుగా, అందుకని నువ్వు తినవేమో అని వేసాను. మళ్ళీ చట్నీ వేయించుకున్నప్పుడు వేయించుకో.
చాలా బాగుంది.
షాప్ మొత్తం సర్దేయడం అయితే అయిపోయిందండి. ఇంకొన్ని సర్దాలి, చేపలు అయితే సర్దాను. ఇంకా ఈ రొయ్యలు అయిపోట్టి ఇలాంటివన్నీ వేయాలన్నమాట. బాబాయ్ టిఫిన్ బండి ఇవాళ ఇంకా ఉంది, ఎందుకన్నా అంటే మనమే తొందరగా వచ్చాం. అయిపోయింది అనుకుంటా. అయిపోయిందా? వద్దు తాగాగా. నేనైతే ఖాళీ కూర్చున్నాడు, ఏదో తింటున్నాడు. ఏం తింటున్నావు? పొద్దున్నే చికెన్ పకోడీ తింటున్నావేంటి? ఖర్జూరం తెచ్చుకున్నావా? వద్దులే తిను, నేను ఫ్రూట్స్ తిన్ను, ఫ్రూట్స్ తినలేను. ఖర్జూరం తిన్ను, చికెన్ పకోడీ అయితే తినేవాడిని. సింహాచలం దగ్గరికి వెళ్ళి వస్తా. ఉన్నాడా? సింహాచలం అయితే రోజు గడ్డి కోస్తాకి వెళ్తాడు, 200 వస్తాయి.
మధ్యాహ్నం దాకా పడుతుంది అని చెప్పి ఇంకా ఈరోజు అయితే వెళ్ళలేదండి సింహాచలం. అంటే పొలాలు కొట్టి ఆ పొలాలు అమ్మితే 800 వస్తాయి రిక్షా బండి పొలాలు. అందుకని చెప్పి ఈరోజు వెళ్ళలేదులే, పొలాలు కొట్టుకుంటా అన్నాడు. చూద్దాం మరి ఏం చేస్తున్నాడు సింహాచలం. ఇక్కడైతే కూరగాయలు కొట్టి పెడతారు సాయంత్రం నుంచి. మధ్యాహ్నం అయితే ఎండ ఉండిద్దిగా, కూరగాయలు అన్నీ పాడైపోతాయి. సింహాచలం అనే ఒక మంచి మనిషి, మనసున్న మనిషి సింహాచలం.
ఫోటో తీస్తున్నారు ఏంటండి?
ఫోటో అనేది అడిగారు.
ఎవరు?
ఎవరో మరి ఒక అమ్మాయి అడిగింది నీ ఫోటో పంపించమని. వద్దా?
ఫోటోలు తీయకూడదండి అక్కడ.
సరే కానీ నువ్వు ఏంటి ఇంకా వెళ్ళలేదు? వెళ్తా అన్నావుగా,
ఎక్కడికి?
బండి వేసుకెళ్తా అన్నావుగా,
ఈ పగలగొట్టి వాళ్ళ కేసు రావాలి.
రెడీ చేయాలా?
టిఫిన్ చేస్తారా?
భోజనం చేస్తే ఇంటి దగ్గర వాళ్ళ పప్పు, పాలకూర పప్పు వండింది.
మరి
ఆమె తింది, ఆమె తినలా, పొద్దున్న హడావిడి అయిపోయి ఇంకా ఆమె వచ్చింది. ఇంకా వన్నూరు దగ్గర తింది టిఫిన్, ఒక గుడ్డట్టు 2 మామూలు అట్లు.
అదే
ఇంకా అవ్వేంటి ఈ పొలాలు, బండి పొలాలు అవ్వాయి?
అవి ఎక్కడ అవుతాయండి ఇవన్నీ కొట్టాలా?
ఆహా, కొట్టాలి మళ్ళీ తెచ్చుకోవాలిగా నువ్వు.
అవసరంలే, అది ఈ కొట్టు ఆఫ్ చేసేస్తా అయిపోతారు.
ఆహా, మళ్ళీ ఈసారికి రెడీ చేసుకుంటావు.
ఈసారి ఎవరైనా అడిగితే అప్పుడు తేవచ్చు.
అవును, వెళ్ళి బండి ఉందిగా ఇప్పుడు. ఇంతవరకు అక్కడ అంత దూరం నుంచి 4 కిలోమీటర్లు మోసుకొని వచ్చాడు. ఇప్పుడు చక్కగా బండి వేసుకొని వెళ్ళి తెచ్చేసుకో.
తీసుకోవచ్చులేండి, తేవచ్చు.
ఆ గొడ్డలు కొన్నావా తెచ్చావా?
ఇదేమో ఆ సాంబి గారి కాలువ అవతల, ఇదేమో ఇన్ని తిన్నంగా ఉన్న వాళ్ళది.
ఆహా, మెషిన్ కొనుక్కోమన్నా నిన్ను, నువ్వు నా మాట వినవుగా. నువ్వు మెషిన్ కొనుక్కో ఒకటి, కోసేది అని ఇలా ఇలా కోసేయచ్చు, ముక్కలు అడ్డంగా కోసేసి కొట్టేయచ్చు, ఈజీగా అయిపోద్ది నీకు పని.
ఏంటది? ఫొటోస్ ఫోటోలు అయితే తీయబాకండి, తీయకూడదు.
మంచి మాట ఏమన్నా చెప్పు.
తీయకూడదండి. మనం మన
చేపలు అయితే క్లీన్ చేశానండి ఇప్పటి వరకు. ఏం కూరగాయలు
టమాటా కూర,
తినేసావా? టమాటా కూర వండింది ఏంటి మరి? ఏమన్నా వేయచ్చు అందులో, బెండకాయలు దొండకాయలు.
బెండకాయ తినకూడదు,
బెండకాయ తినకూడదు నువ్వు. రేపు ఆదివారం కోడి మాంసం తెప్పించుకో వన్నూరుతో. వన్నూరుకో సింహాచలానికో చెప్తే తెస్తారు.
వాళ్ళు ఎవరు దొరకల్లా.
అన్నం తినేస్తున్నా నేను.
తినే మరి. స్పూన్ తెచ్చుకున్నావుగా.
స్పూన్ వేసాను, నువ్వు రోజు వేయట్లేదని. అక్కడ ఒక స్పూన్ కనపడింది వాషింగ్ మిషన్ మీద, అది ఇటు పడేసా సంచిలో. నువ్వు తర్వాత తింటావా?
ఇది ఎందుకు ఇలా అయింది?
అది పచ్చడి ఏదో పెట్టినట్టున్నావు దాని మీద.
నువ్వు తిన్నాక తింటాలే కానీ.
పచ్చడి పెడితే అది ఏం తెచ్చావు? ఏంటిదమ్మా ఇది? పచ్చడి తెచ్చావేంటి? ఏం
మామిడికాయ పచ్చడి తెచ్చుకున్నా.
ఎందుకు ఇక్కడ ఒక డబ్బా ఉందిగా?
అట్లాగే ఉంది.
నాకు గుడ్డు పెట్టావా?
గుడ్లు నేను ఎప్పుడో పెట్టాను, నాకు అంత టైం.
ఇదేంటిది ఇది?
వడియాలు అవి 4 వడియాలు అందులో.
అవును, నీకు వడియాలు వేపుకున్నప్పుడు నాకు గుడ్డు పెట్టారని తెలీదా?
నేను నాకేమి ఎక్కువ పిల్లలకి అయిపోయాను, ఉన్నవి 4 పెట్టాను.
ఇది నీ అన్నమా ఇది పప్ప? ఇది మొత్తం పచ్చడి వేసుకున్నా ముందు కొంచెం. పప్పు ఎందుకని మాడింది?
ఏమో అడగంటుంది.
ఏంటి నీకు అయ్యి 4 వడియాలు తెచ్చుకున్నా నీట్గా. పెరుగులోకి తీసేస్తా రైస్.
మొక్క ఏ మొక్క కావాలి? ఇదా? బండే తోలేరు. అక్కడ తోలేస్తే ఆవిడ ఎందుకు ఊరుకుంటది?
ఎక్కడ ఎందుకు ఊరుకోద్దు?
ఇక్కడ
అక్కడ ఆమె ఆ టేపిస్తానుంది, కాకపోతే వాళ్ళు మొన్న డబ్బులు ఎక్కువ అవుతున్నాయి అని చెప్పొద్దు అన్నారు. ఫస్ట్ పచ్చడి వేసుకున్నా, వాళ్ళకి కూడా డబ్బాల్లో పెట్టించేస్తావా?
ఎందుకు ప్యాకెట్లు ఇస్తా, డబ్బాలేం లేవు.
పచ్చడి మాత్రం చాలా బాగుంది.
వెజ్ పికిల్స్ అన్నీ మన దగ్గర ఎక్సలెంట్గా ఉంటాయి. గోంగూర, పండుమిర్చి, ఉసిరికాయ, టమాటా, టమాటా, మామిడికాయ, చింతకాయ కూడా ఉంది.
కాకపోతే అసలు నేను తిన్న పచ్చడి ఒక గుడ్డ వేసి ఉంటే బాగుండేది.
నాకు అంత టైం ఉండట్లా, అర్థమవుతుందా?
ఆవిడ అన్నం వండేటప్పుడు అయ్యి అది ఎందుకు
అయినా సరే ఊపిరి పీల్చుకునే టైం కూడా ఉండట్లేదు.
నీ ఊపిరి కూడా నేనే పీలుస్తున్నాను.
పీలుస్తావు.
నీకు రెస్ట్ ఇద్దాం కొంతసేపు అని.
ఫుల్ రెస్ట్ వెళ్ళిపోతాను ఇంకప్పుడు. నా ఊపిరి కూడా నువ్వే పీల్చుకుంటే.
పచ్చడి మంచి వాసన వస్తుంది.
పచ్చడి మెతుకులు తిని బతకాల్సి వస్తుంది.
ఎందుకు అలాగా?
కష్టే ఫలి అన్నారు పెద్దలు. కష్టపడాలి మనిషి అన్న.
కష్టపడి పనిచేసేవాడిని అడుగు, పచ్చడి అన్నంలో ఉండే విలువ చెప్తాడు.
మరి నేను కష్టపడి పనిచేసేవాడిని. అయితే ఈ పచ్చడికి కొంచెం గుడ్డు ఉంటే బాగుండేది.
నువ్వు 100 సార్లు గుడ్డు అన్నా కూడా గుడ్డు రాదు ఇక్కడిక.
మొట్టమొదటి ఉంటే బండి పుల్లలన్నీ వేయించుకుంటే చిన్న పుల్లల పోయి పెట్టుకుని ఆమ్లెట్ కావాలన్నప్పుడు ఆమ్లెట్, ఎండు చేపలు కావాలంటే ఎండు చేపలు వేసుకోవచ్చు, టీ కూడా పెట్టుకోవచ్చు మనం. ప్రతి వీడియోలో చెప్తున్నాను అడ్రస్. అంటే ఒకళ్ళు కొంతమంది
ఇక్కడ వినిపించదులే కానీ తర్వాత చెప్పు.
పద్దాగా అడుగుతున్నారని చెప్పి అడ్రస్ అటు వెళ్ళి రోడ్డు మీదకి వెళ్ళి చెప్తున్నా, చూపించి ల్యాండ్ మార్కులు అన్నీ. పాలకూర పప్ప
పొద్దున్న తిన్నావుగా, బాగాలేదేంటి?
అదే కొంచెం మాడింది కాదు, స్మెల్ వస్తుంది లైట్గా.
వాళ్ళు ఎందుకన్నా కుక్కర్లో మాడింది, అసలు ఎప్పుడు అలా మాడదు. వాటర్ కూడా కరెక్ట్గానే పోసా.
లోపల ఉప్పు ఉంది తేలేదా?
ఉప్పుతో పనే ఉంది నీకు.
పెరిగేసుకోవద్దా?
ఉప్పు ఇవ్వనుగా, నిన్న నువ్వు నాకు ఇవ్వలేదుగా,
అవును, నాకు ఇచ్చేవంటే నువ్వు నాకు ఇస్తే నీకు ఉండేది, నాకు ఇవ్వలేదు నీకు లేదు.
అందుకని నేను నీకు నేను ఇవాళ కూడా ఇవ్వను నీకు.
బాగానే ఉందా? నంచుకుంటాను ఏమన్నా ఉంటే బాగుండేది.
మామిడికాయ పచ్చడే పప్పులో నంచుకుంటారు. మామిడికాయ పచ్చడి ముందు తినేసి తర్వాత పప్పు తినరు ఎవరు.
నేను వడియాలు నంచుకుంటాను. నేను తినేసిన తర్వాత ఏమైతే తింటుందండి, అలాగే తింటున్నావు నువ్వు కూడా. ఫస్ట్ పచ్చడి వేసుకున్నావు, నాకేదో చెప్పావు పచ్చడి నంచుకోమని.
నువ్వు నంచుకోవడానికి అడిగితే చెప్పా.
ఇప్పుడు సాయంత్రం 6 అవుతుందండి. లైట్లు అయితే ఇప్పుడే వేసాను. ఇప్పటిదాకా మనం మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఈ చేపలన్నీ క్లీనింగ్ చేసి బాక్స్ ప్యాకింగ్ అయితే చేసాం. ఇంకా బొమ్మిడీలు చేయాలి, చేస్తున్నాను. ఇంకా ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేయాలన్నమాట. బాక్సులు వేసాం, ఒక 20 బాక్సులు దాకా తీసుకెళ్తున్నారు వాళ్ళు. ఇంకా ప్యాక్ చేసి మనం సంచిలో వేసుకుంటే అన్నీ ఈ రెడీ చేసిన వరకు కొన్ని ఐటమ్స్ మనం రేపు చేసుకునే పని తప్పిద్ది.
ఇప్పుడైతే నేను ఇప్పుడు దాకా బాక్సులు అయితే వేసానండి. ఈయనైతే చేపలు మొత్తం అన్ని క్లీనింగ్ చేసి ప్యాకింగ్ అయితే వేస్తున్నారనమాట. ఇక్కడ మట్టి తోలించడం వల్ల నాకు నడవడానికి చాలా కష్టంగా ఉందనమాట. ఇగోండి, ఈయనైతే నీట్గా ప్యాక్ చేస్తున్నాడు. బొమ్మిడి చూసారా, మంచి క్వాలిటీగా ఉన్నాయి. ఇవి అనుకుంటున్నారు మీరు బ్లాక్గా కనిపిస్తుంది అనుకుంటున్నారు, బ్లాక్ కాదండి, మంచిగా ఒరిజినల్ అయితేనే ఇట్లా ఉంటది. కొద్దిగా ఓల్డ్ స్టాక్ అయితే వైట్గా వచ్చేస్తాయి చేపలు, అవి బాగోవు. ఇవైతే సూపర్ క్వాలిటీ. ఈరోజు అయితే పెట్టిన స్టాక్ అంతా కూడా అయిపోయింది అనమాట. నిన్న ఈరోజు కూడా నిన్న బాగా వచ్చారు అసలు. ఆన్లైన్ ఆర్డర్స్ ఇవాళ ఎక్కువగా ఉన్నాయి. ఇక అందుకని ఇప్పుడు దాకా అయితే క్లీనింగ్ అలాగే ప్యాకింగ్, బాక్స్ ప్యాకింగ్ కూడా ఇచ్చేసామన్నమాట. ఇంకా మన పక్కనే అండి కొరియర్. ఆ కొరియర్ వాళ్ళే వచ్చి తీసుకుని వెళ్ళిపోతారు. మేమైతే ప్యాకింగ్ చేసి బాక్స్లు వేసేస్తే ఎట్లా అవుతుందో. టైం అయితే 7 కావస్తుంది. మనం ఎలాగో 8 వరకు ఉంటాం కదా, ఇంకా 8 గంటలకల్లా మనం క్లోజ్ చేసి ఇంటికైతే వెళ్తాం అనమాట. మళ్ళీ రేపు కొత్త స్టాక్ అయితే వస్తుంది అనమాట.
బాబాయ్ సెంటర్కి వెళ్తున్నానంటే ఇక బజ్జీలు తెప్పించాం, తినడానికి ఏం లేదని.
పానీపూలు పోతాడమ్మా, అది రసం అది కూడా పోసాడు.
ఏం బజ్జీ ఇది?
మిరగ బచ్చే
అవన్నీ ఎందుకు వేయించావు?
ఏమైనా పానీపూలు పోతాడు కూడా. అది
బాగుందా?
బాగుంటుంది. ఎప్పుడు తిన్నావు నువ్వు?
బాగా చేయించావుగా.
మా అమ్మాయి లేకపోతే నువ్వు అసలు నువ్వేం తింటావు?
నాకు గుడ్డు బజ్జీ గుడ్డు మిస్ అయిపోయింది అసలు.
నువ్వు ఎట్లా చూస్తున్నావు అమ్మాయి? అదేమన్నా అంటే ఏమన్నా మొగున్నాను వద్దంట,
ఇప్పుడు గుడ్డు తింటే కానీ నాకు ఫుల్ఫిల్ అవ్వదు.
అదే మొగున్నాను వద్దు అంటారు. అమ్మాయిని మోసం చేశానమ్మా, చేసానమ్మా వచ్చాడు. వచ్చిన పని ఉన్నది వెళ్ళొచ్చుగా. అదే ఎందుకు
కానీ ఇక్కడ కూర్చుంటే ఇప్పుడు నా పని అంతా అయిపోద్ది.
అమ్మ తల్లి నేను రానమ్మా, అమ్మ నేను రాను, నేను అక్కడ కూకుండా.
నీతో మాట్లాడతాను అంటే నాకు పని అయిపోతుంది. రేపు రంజాన్ వస్తుంది కదా, పండగ మీది. రంజాన్కి ఆటపోతు కోపించి పలావ్ వండి తేరాకు.
అక్కడ రాకెందుకు
నాకు కాదు, అప్పుడే నాకు అప్పుడైతేనే నాకు తిన్నట్టు అనిపించిద్ది.
రవి రాకెందుకు? నేను చేసినావా? నేను కొన్న మా అబ్బాయి తీసుకెళ్ళాడు,
వెళ్ళిపోతావు అక్కడికి?
వాళ్ళు కొడుకున్నారు కమ్మ అక్కడ.
వెళ్ళాలిగా మరి.
అది అలాగా ఇదిగో చెప్పు, మీ ఇంటికి వస్తా.
నేను పెన్నం వస్తారు, నా మనం వస్తారు. ఏ రోజు మా ఇంటికాడ చేస్తాను బా.
సరే అయితే.
లేరని.
ఏం తెచ్చావు పిన్నంకి?
ముందు కటింగ్ వద్దంటే ముందు.
నేను గుడ్డు బజ్జీ తినేస్తానండి ముందు. నువ్వు కోడిని తింటే నేను కోడి గుడ్డు అయినా తినలేనండి. కోడి మాంసం తెచ్చావు 100 రూపాయలు వండేస్తున్నావు, లైన్లాగా వెళ్ళొచ్చావు.
నేను అడుగునా, నాకు ఉన్నప్పుడు నేను మొదట నేను నాకు అప్పిస్తాను, అది అమరిస్తాను.
ఆ!
అడుగు అది మన మాట మంచిగా కొట్టాలి.
ఆ!
చేతుడుగా నేను బాగా కొట్టాలి. ఏమో ఏమో మరి తింటా తింటా నేను
హ్మ్.
అడగలే.
హ్మ్.
నాకు ఇవ్వలేదు ఆ స్పూను. ఇదేంటి మిక్చర్ కొట్టేశాడు?
మిత్రులు చేయమన్నా.
గుడ్డు మిక్చర్ చేయించావా?
హ్మ్.
అది బాగుంటుందా? ఎవరు తిన్నావు ఎప్పుడన్నా?
గుడ్డు ఇలా ముక్కలు కోపించి మిక్చర్ దాని మీద వేయించాలి, బాగుండిద్ది.
బా.
గుడ్డు అందులో కలిసిపోతే నాకు గుడ్డు తిన్న ఫీల్ ఎక్కడ వచ్చింది ఇప్పుడు? ఇంకా
ఓ ఈ అమ్మ, మా అమ్మాయి లేకపోతే,
గుడ్డుని కొరుక్కొని కొరుక్కొని తింటేనే తిన్నట్టుండిద్ది.
మా అమ్మాయి లేకపోతే లేదు కానీ మళ్ళీ పూడి ఒక కేజీ చేస్తారు.
బాగుంది.